హాయ్ హలో అందరికీ, welcome to my home activities. ఇవాళ నేను మీకు ఎంతో టేస్టీగా ఉండే పాలకూర పప్పునైతే చూపిస్తానండి. అయితే ఈ రెసిపీ చూపించేలోగా మీలో ఎంతమందికి పప్పు అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ నేను హాఫ్ హాఫ్ కప్పు వరకు కందిపప్పు తీసుకున్నాను, పావు కప్పు వరకు పెసరపప్పు తీసుకున్నాను. వీటిని కడిగి బాగా నానబెట్టుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు పప్పు కోసం మనము పచ్చిమిర్చి, టమాటో, సీమ వంకాయ తెలుసు కదండి, సీమ వంకాయ హాఫ్ కట్ చేసి వేసుకున్నాను. ఇంకా వంకాయ, పాలకూర, అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వీటన్నింటినీ బాగా కడిగి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అయితే పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం ప్రెషర్ కుక్కర్ని తీసుకొని అందులోకి కొద్దిగా చింతపండు, అలాగే పసుపు, ఇప్పుడు మనం కడిగి నానబెట్టుకున్న పప్పు కూడా వేసేసి అందులోకి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ వెజిటేబుల్స్, ఈ పాలకూర అన్నీ కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కలన్నీ నానిపోయేంత వరకు మనం వాటర్ని అయితే వేసుకోవాలి. మీరు కొద్దిగా పప్పుని గట్టిగా కావాలనుకుంటే వాటర్ కొంచెం తగ్గించి వేసుకోండి. నేను కొంచెం పల్చగా కావాలనుకున్నా కాబట్టి కొద్దిగా వాటర్ ఎక్కువే వేసుకున్నాను. ఇంకా మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద దీన్ని పెట్టేద్దాం. ఇక్కడ నేను మూడు విజిల్స్ వరకు పెట్టుకున్నానండి. మూడు విజిల్స్ పెడితే పప్పు లోపల బాగా మెత్తగా ఉడికిపోతుంది. సో ప్రెషర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత దీన్ని ఓపెన్ చేసుకుందాం. చూసారు కదండి, ఆల్మోస్ట్ పప్పు అంతా దగ్గరకు వచ్చేసింది. సో ఇప్పుడు మనం పప్పుని రాముకోవాలి కాబట్టి అందులో ఉన్న ఎక్సెస్ వాటర్ అన్నంతా వేరొక గిన్నెలోకి వంపేసి మనకు రుచికి సరిపడా ఉప్పుని వేసేసుకొని ఇంకా మెత్తగా పప్పు గుత్తితో రాముకోవడమే. చూడండి, ఇలా మెత్తగా రాముకోవాలి పప్పుని.
పప్పు అంతా మెత్తగా రామిన తర్వాత మనము ఎక్సెస్ వాటర్ని తీసాం కదండి, అవి కూడా ఇందులోకి వేసేసుకోవాలి. పప్పు తిక్కుగా ఉండాలి అనుకున్న వాళ్ళు మనం సపరేట్ తీసిపెట్టిన వాటర్లోకి పోపు వేసుకుంటే పప్పులో కట్టు రెడీ అవుతుంది. సో ఇక్కడ పక్కన పెట్టుకుందాం. ఇంకా మనం పోపు వేసుకోవాలి కాబట్టి ఒక పోపు గిన్నె తీసుకొని అందులోకి కొద్దిగా కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిని, ఉల్లిపాయని, ఎండుమిర్చిని, జీలకర్ర ఆవాలు, అలాగే కొద్దిగా కరివేపాకు, తగినంత నూనె వేసి ఇది పొయ్యి మీద పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకుందాము. పోపు కొద్దిగా దగ్గరకు వచ్చేసిందండి. చూసారా, ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చేయాలి. ఇంకా పోపు అంతా వేగిపోయింది కాబట్టి మనం రామి పెట్టుకున్న పప్పును మొత్తం మనం ఈ పోపు గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు ఇలానే స్టవ్ మీద వదిలేసి బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పాలకూర పప్పు అయితే రెడీ అయిపోయిందండి. సో ఈ పప్పుని అన్నంలోకి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఇంకా అమృతమే. సో ఇది ఫ్రెండ్స్ ఈ పాలకూర పప్పు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి నాకు. మరిన్ని ఇలాంటి కుకింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys.